అది వెళ్తలేదు, కొట్టంగా వెళ్తలేదు ఆ పైపు, గీ పైపు ఇది.
జర రాయ్యా కైకిలు ఇత్తగాని అంటే ఇయ్యాల కాదు రేపు వత్తా అంటివి.
అలా నీకు అదృష్టం కొమరెల్లి పోతుంటే తక్కువ మంది అంతకుముందు వీగుదామన్నాడు అద్దన్నారు.
ఇక మళ్ళీ రాయ్యా అంటే కైకిలు అయినా ఇంకో మనిషి దొరకలేదు అంటివి.
జస్ట్ కొ గిది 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 కొమరెల్లి కిరాయి పోయేటోని మీకు లక్కు దొరికినాడు.
ఈ నాలుగు రోజుల కూర అనగానంగా మోటార్ వీక్తే ఉన్నాడు కట్టుడే ఉన్నాడు దించుడే.
దొరుకుడు కూడా దొరుకుడు కూడా గంతే అన్నట్టు.
ఈ మోటార్లకు కైకిళ్ళకు మందులకు ఏం లాభం లేదు చేను.
అడి చేసినా చూడు, రైట్ చూసుకో, అడి చేసిన బరోబర్. ఈ కింది
కింది ఎక్కడి మెకానిక్ మెకానిక్ గిరం కావచ్చు ఆరు వేలు అయింది
కట్టిన దానికి ఎంత అయినా ఇప్పుడు దీని ఖర్చు ఎంత అయింది అందాదా? అది ఎప్పుడా చెప్పలే, ఆరు వేలున్నర
ఆరు వేలున్నర అన్నట కట్టిన దానికి ఆరు వేలున్నర. మీకు మొన్న మూడు కైకిళ్ళు, ఇవాళ మూడు కైకిళ్ళు,
ఐదు వేలు లెక్క పెట్టుకో గుడ్డుగా, ఆ మొత్తం పదివేలే పడ్డట్టు.
పదివేలు ఎక్కువ అవుతాయి.
ఎక్కడి
సామాన్ రెండు వేలు. ఇవన్నీ ఏం లెక్క పెట్టాలయ్యా? ఈ ట్రాక్టర్ అడ్డు ఆడికి వస్తే సూసైడ్లకు ఓ గిన్నె వచ్చినాయి అంటారు.
ఇంకా మారి ఎడబెట్టి ఎడబెట్టి తెలియకుండా మీరు
ఇక ఇదంతా లాగోడు లెక్క పెడతారు వాళ్ళన్నా.
మళ్ళీ దీనికి దీనికి లాగోడి పంపులు మసాలాలు,
మళ్ళీ ఊకే తిరగాలి, ఇది వారేది పారుతుందా పారతలేదా, నడుతుందా నడతలేదా.
మన కైకిలు మన కైకిలు లెక్క పెట్టాలి. ఇప్పుడు ఈ చేనుల మొక్కలు రాకైనా ఓలకైనా పోతే కైకిలు రాదా?
వచ్చింది కైకిలు సార్ కైకిలు చేసుకున్న మంచిగా ఉంది బతుకు.
గట్ల ముచ్చట
ఏం చేను పాడైంది, చేను పాడగాను.
మాకు బోరా బొచ్చ బోరా బొచ్చుకోవాలి మోటార్. ఇదిరా
చెక్ చేసినావా మీద
చెక్ చేస్తాం కానీ నువ్వు కాదు దాన్ని అంటున్నా.
ఏం చేయాలని
జర్ర చేతి గిడ్డ చేతి చేతి
ఇదటి తీరా. ఇప్పుడు ఏం చేద్దామే నువ్వు చెప్పు.
లాటు
కుక్కలు తిందామంటలేవు, అటు జరుపుదామంటలేవు.
పొక్కలా ఇడిచి పెడదాం అటు.
పొక్కలు తీస్తే ఎట్లా పోతుంది వీడియో గట్లా?
లేవు లేవు లేవు
ఓ ఓ మంచిగానే చేస్తారు ఇక నన్ను.
ఇది పోతే పీకే ఛాన్సే ఉండదు. కానీ కవర్లో నీళ్ళు తెచ్చిర్రు, కవర్లో కూడా పోతారా?
కాలు నడరావు మరి ఏం చేయాలయ్యా, కాలు మొక్కుతయ్యా.
కావాలరా పడే తెచ్చిర్రు మీరు.
ఇట్లా వస్తుంది. అదో కలిసి నీళ్ళు.
మంచిగానే వస్తున్నావు నన్ను అని చెప్తారు.
ఇక అది రెండు ఆ కలిసి సీటు వాడి రెండు కలిసి వంట అవుతుంది.
ఇవి రెండు దాదాపు పోతుందా బోరాడా?
నిండుతుంది కావచ్చు.
పోతుంది
అయ్యో అరే మనం తాగడానికి డబ్బా తెచ్చుకున్నాం మరి.
ఆ పోతాక పోతే ఏం కాదు,
ఆ డబ్బు మంచిది.
ఇది మంచిదా? కాళ్ళకు పిల్లకు పోయిరా.
ఏ పోలేదు.
మంచిదే. కాలకొకటే కాదు, గొర్రకాడికి పోతే అదే బుర్రతోని కడుక్కోవాలి, అదే బుర్రతోని పోతినాడ.
నిండింది ఏమి అవసరం లేదు ఇప్పుడు.
నేను అవసరం లేదు.
నిండింది అత్తమ్మా.
ఏం అడిగాలమ్మా నేనే గిట్ల
అవన్నీ వీకినాయి ఇప్పుడు. మోటార్స్ అన్నీ పోయినాయి.
రెండు పెట్టుకున్నాము, ఇంకొకటి ఉండే, అన్నీ కాదు,
అదినంటే ఎనిమిది తొమ్మిది అన్నీ పోయినాయి అట్లా అన్నట్టు.
లేవు లేవు అలా లేదు.
ఇగో ఇది డమ్మి మూత పెట్టాలి.
దాని దీని పని
దీనికి మూత పెట్టకపోతే ఇలా ఉసుకపోతుంది, ఉసుకపోతే మోటార్ కాలిపోతుంది.
అదే కాదా
ఇక మాకెరక వెనకటి కాలం నాడు రూపాయికి సీసకాళ్ళు ఉన్నప్పుడు సీసకాళ్ళు చెప్తావా అంటే మరి నాటేసారు.
ఇది మోటార్లు కట్టించినప్పుడు ఆడ ఇయ్యకుండా మనం యాత్రం తెచ్చుకోవాలా. ఆవు
ఇప్పుడు బీర్ సీసాలు పోయాలి,
బిరిసీలు పోసినా అంగుతలేరు మనుషులు.
చేసేవాళ్ళ మీకెళ్ళి కైకిలు ఇవ్వాల, మీకెళ్ళి పైసలు
మీకెళ్ళి కైకిలు ఇవ్వాలి, బీర్ సీసాలు ఇవ్వాలి.
బిరిసీస పోసిన మనుషులు అంగుతలేరు ఇప్పుడు. నీకు మోటారు వీళ్ళకు లోపల దించేది పెట్టు.
ఏయ్ నా ఏమున్నట్టు మనకు వచ్చినాడనే ఉరుకులాడుకుంటే
నెక్స్ట్ గిదంట అవనే
ఇది అంతది పడు
చేసిందా
గిదంటదా
పడు ఇగో పడు.
ఆ గుర్రె పోరగాళ్ళు.
ఒకటి
ఇంకోసారి చేతి పట్టు. ఇగో దీని డబుల్ పైపే కదా? కాదు సింగిల్ పైపు.
దీని సింగిలే
పైపు దాపు.
సింగిలంటే ఏది?
గిరేట్ మంచిగా ఉంది లాస్ట్ది.
గిదే
కాదు కాదు
అబ్బా
ఏంది
కాలు పెట్టినా దీని మీద.
ఓ నేనా
అది కాదా?
నువ్వే, నేనైతే పెట్టలేనయ్యా.
నువ్వు కాదు నువ్వు కాదు ఇది.
నేను నేను వీటిని ఏం రావాలి పోతాం ఆటాన పో మట్లకన్నా దిగు అయిపోయిరా
అగ్గిపెట్టి అయ్యా, అగ్గిపెట్టి మాట
సరే సరే ఇత్తగా నువ్వు అటు వెళ్ళిపో. వాళ్ళనే బా అట్లా వెళ్తే మీకు బాగా. కానీ నేను ఎన్నోసార్లు చెప్పినా మీ వానికి వడ్డీ ఉంచాలి రాజు. మనం బావి తోటి తింటే ఈ మడి మొత్తం ఖరాబ్ అవుతుంది.
బయలుదోడి మూట కొట్టి చేస్తుర్రు. ఇప్పుడు పెండాలని చూసుకుంటా అప్పటి వాళ్ళు గట్ల అన్నారు, ఏడాదాకా వండిరే పెళ్ళని చెప్పినట్టు ఉండే.
ఏడట ఎనిమిది.
తినబుద్ధి అయింది మగడా పార్సాలు తేపమ్మంటే పార్సాలు తెచ్చుకొని తినబడుతుంది.
నేను మా చెరుకులో పోరింగ్ చేసుకోకముందు ఎనిమిదికి లేస్తుండి, ఎనిమిది పక్క ఎనిమిదికి లేస్తుండి లేసుడు ఇంతకి
అప్పుడు గట్క
పొద్దుగాల
పక్క నాలుగుడికి లేస్తున్నా, నాలుగుడికి ఐదుడికి ఇంట్లోకి వెళ్ళి లేచి పోబుది అవుతుంది, పడబుది అవుతుంది ఇక.
తిందామన్నా లేదు, రొట్టె తిందామన్నా లేదు.
ఆయన ఆరింట్లో ఎత్తున్నావా అని ఇప్పుడు నువ్వు
అట్లా అలవాటు మబ్బు లేదు.
అగ్గిపెట్టి అయ్యా,
అప్పుడు ఎనిమిదికి లేస్తుండి. పైప్ they.
అగ్గిపెట్టి ఆడుంది.
అయిపోయా ఒక మీద ఉంది చూడు, తువ్వాలు ఉంది చూడు, కన గీయాను
ఆడిచ్చిన
ఇది అనక ఐకిలు పెట్టాలా మరి ముసలిది ఏందో అన్నట్టు అంటుర్రా.
అటే ఉంటాను.
మర్రా ఇది చేయు అది చేయు,
అవు చేసుకుంటాం మరి, ఆడ కూర్చో మేము చేసుకుంటాం.
ఈ కట్టలేరు కట్టి కాలుకు ముళ్ళు ఇరిగే వాళ్ళు తీయాలి, కళ్ళు కాని రాకపోయి
ఇంకా కాలుకు ముందు తిరుగుతుందా
చెప్పులు ఇన్ని పెట్టిపోయినాయి, ఏం చేయాలి అది లేదు.
జర్రాని పుల్లలు తెమ్మన్నా నేను, నువ్వెంత లోపలికి పోయినావు?
ఇదే మాట
తీసి మంచి పెట్టినావు.
పెట్టినా పెట్టినా
పెట్ట పడుతుంది ఇదే మరి ఏం కథ.
చాలు. ఇగో అట్లా వద్దు.
ఇగో దా దా దా.
ఇక అన్ని బంద్ అయితే ఇక ఆయనకి మోటార్ తీసి నేర్చుకోవాలి ఇక ఆడవాళ్ళు అయినా ఏం కాదు.
ఆడోళ్ళు చేయరా చేస్తారు పని మరి.
మోటార్ తీస్తే ఆయన పైసలు వస్తాయి మత్తుగా. ఏమది కూర్చున్న తడ
ఈ మనుషులు కూడా ఏడాస్తారు ఇప్పుడు ట్రాక్టర్ పిలిపించుకుంటారు. ఇటువంటి చేయాల ట్రాక్టర్ రాదని ఇట్లా మనుషులు వచ్చేది.
ఆడోళ్ళు చేయరు, ఆడోళ్ళు ఆటోలు నడిపిస్తారు, బస్సులు నడిపిస్తారు, జీబులు నడిపిస్తారు, కార్లు నడిపిస్తారు.
ఏ ఇప్పుడు ముసలోళ్ళు అయినా కానీ నడిపి చేస్తా నువ్వు ముచ్చట చెప్తావు.
ముసలు నడిపిస్తారంటే ముసలు అయినా కాదు మళ్ళా.
పోయి
ఏం చేసి కూర్చొని అది అటు ఇటు దింపుతా అయిపోయి
గిటు ఆరుమూరు పోకరం అందరూ ఎక్సాలు నడిపిస్తారు నీ నీ ఏజ్ వాళ్ళు.
ఇక అప్పుడు చదువుకుర్రో మనబడరు,
చదువులు కాదు మన కాదు.
ఇంకా దానికి ఏం చదువు.
నీళ్ళన్నీ నాశనం అవుతున్నాయి.
ఏమనగా ఒక గంట సేపు ఆది పైపులు లేస్తాయి.
అవి దొరకాలి కదా.
అలా.